మీరు నమ్మరు, the best music directors recent times లో <clears throat> అంటే తమన్ డీజ్ వాళ్ళని పక్కన పెడితే నెక్స్ట్ లిస్ట్ లో ఉన్న వాళ్ళు, అరే వాళ్ళకు యాభై లక్షలు అరవై లక్షలు రెమ్యునరేషన్ ఇచ్చి మ్యూజిక్ పెట్టుకున్నారు, మంచి సినిమాలు పెట్టుకున్నాక వాళ్ళకి అదే టైంలో పెద్ద పెద్ద మూవీస్ ఓకే అయిపోయినాయి. వీళ్ళు ఏంటిది వాళ్ళ పేరుతోని సినిమాకు మైలేజ్ వస్తుందని పెట్టుకున్నారు.
ఓకే.
ఓ పది పదిహేను కోట్ల సినిమా అనుకోండి, నలభై లక్షలు ఇచ్చి యాభై లక్షలు మ్యూజిక్ డైరెక్టర్ పెట్టుకున్నారు.
హ్మ్.
ఆయన కొంచెం పెద్ద సినిమా విజయ్ దేవరకొండ లాంటి సినిమాలు అవి వచ్చినాయి. సో వాళ్ళ ఆబ్వియస్ ప్రియారిటీ ఎట్లా ఉంటుంది, వాళ్ళు అదే ఉంటుంది కదా.
హ్మ్.
ఇది అంటే నార్మల్గా అయితే రెండింటికి ఉండాలి, మనం డబ్బులు తీసుకున్నప్పుడు ధర్మంగా రెండింటికి కరెక్ట్గా పనిచేయాలి.
యెస్. యెస్. అవును. అవును.
అట్లా చేయకపోయేసరికి వాళ్ళు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వదిలేశారు ప్రాజెక్ట్ని. అరే ఎల్లుండి షూట్ పెట్టుకున్నామండి పాట కావాలంటే లేదు, పది రోజుల తర్వాత షూట్ లేదు, వాళ్ళకి టైంకి ఇవ్వలేదు.
హ్మ్.
సో అడిషనల్గా మళ్ళీ మేము వర్క్ చేయాల్సి వచ్చింది. సో చేసినందుకు వీళ్ళ పేరు రాస్తేనే ఆయన కోపం, ఎన్ఓసి సంతకం పెట్టరు, అది నో అబ్జెక్షన్ అది ఉంటుంది లాస్ట్ పెట్టరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్ని వేరే వాళ్ళ పేరు ఇద్దామంటేనేమో వీళ్ళకి ఇష్యూ.
హ్మ్.
సో మీరు నమ్మరు, ఆడియో కంపెనీస్ కూడా మీరు ఎంత పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ చేసినా ఆడ హీరోనో హీరోయినో పెద్దవాళ్ళు అయి ఉండాలి, లేకపోతే ప్రొడక్షన్ హౌస్ పెద్దదై ఉండాలి. అంతేగాని పాటలు ఎంత మంచిగా ఉన్నా, ఎంత మంచి సాహిత్యం ఉన్నా, ఎంత మంచిగా మీకు మ్యూజిక్ విన్నా కూడా వాళ్ళు ఆడియోకి డబ్బులు సరిగ్గా ఇవ్వట్లేదు.
హ్మ్. హ్మ్.